త్వరలో పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ పార్లమెంటు సమావేశాలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలకమైన బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టించాలి అని చెప్పి పోయినసారి పార్లమెంట్ సమావేశాల నుంచి, అంతకుముందు పార్లమెంట్ సమావేశాల నుంచి ట్రై చేస్తూ ఉన్నారు. అదే అమరావతిని చట్టబద్ధంగా ఆంధ్రప్రదేశ్ రాజధానిగా గుర్తించుకుంటూ పార్లమెంట్లో చట్టం చేయడం. ఇదే కనుక జరిగితే దేశంలో ఇది ఫస్ట్ టైం. నిజంగా అమరావతి విషయంలో ఒక రికార్డుగానే భావించాలి. కారణం, ఇప్పటి వరకు ఏ రాష్ట్ర రాజధానిని కూడా పార్లమెంట్ చట్టం ద్వారా గుర్తించిన దాఖలాలు దేశంలో లేదు. తెలంగాణ రాజధాని హైదరాబాద్, కర్ణాటక రాజధాని బెంగళూరు, మద్రాసు సారీ తమిళనాడు రాజధాని చెన్నై, ఈ విధంగా మహారాష్ట్ర రాజధాని ముంబై, పశ్చిమ బెంగాల్ రాజధాని కలకత్తా, ఇట్లా బై డిఫాల్ట్గా అవి కొనసాగుతూ పోతున్నాయి అంతే. కాదు కూడదు అనుకుండా పంజాబ్, హర్యానాను ఆ రాష్ట్రాలు విడదీసినప్పుడు చండీగఢ్ను కేంద్రపాలిత ప్రాంతం చేసి దాన్ని ఒక రెండు రాష్ట్రాలకు రాజధాని చేశారు అంతే. అది ఒక రాష్ట్ర రాజధానిగా గుర్తించడానికి కాదు, అది కేంద్రపాలిత ప్రాంతం, రెండు రాష్ట్రాలకు రాజధాని అని ఇప్పటి వరకు చరిత్ర లేదు. కానీ ఇక్కడ అమరావతి డిఫరెంట్. వాళ్ళ దగ్గర వేల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు భూమి తీసుకున్నారు వీళ్ళ సర్కారు. తర్వాత మొదటిచ్చిన భూములు కాకుండా రెండో విడత భూములు కూడా కావాలంటున్నారు. అది ఇవ్వకపోతే ఇది ఒక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అంటున్నారు. సో అక్కడ భూములు ఇచ్చే వాళ్ళలో అన్న వీళ్ళు కాసింత ధైర్యాన్ని నింపాలి, ఈ ప్రభుత్వం మీద నమ్మకం కలిగించాలి అంటే అమరావతిని చట్టబద్ధంగా రాజధానిగా చట్టం చేయించాలి. సో that ఎవరు మార్పించకుండా ఒక చట్టం చేయాలి, అప్పుడు రాజధానిని ఎవరూ తీసుకెళ్ళలేరు అన్నది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆలోచన. సరే, ఈరోజు అమరావతి రాజధానిగా గుర్తించుకుంటూ చట్టం చేస్తే రేపు మళ్ళీ ఎవరైనా కేంద్రంలో బలమైన ఉన్న వాళ్ళు దీనిని మారిస్తే ఏంటనేది వేరే విషయం. సరే, అంత పక్కన పెడదాం. కానీ ఇప్పుడు చట్టబద్ధంగా దానికి ఒక గుర్తింపు తీసుకొని రావాలి రాజధానిగా. దేశంలో ఇప్పటివరకు ఏ రాష్ట్రానికి లేదు, మనం అమరావతికి తీసుకొని రావాలి అనేది వాళ్ళ ప్రయత్నాలు. పోయినసారి ట్రై చేశారు, కాలే. ఈసారి పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు అని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్లో మళ్ళీ వార్తలు స్టార్ట్ చేసి, మొదట కేంద్రం ఆమోద ముద్ర వేయాలి, కేంద్ర క్యాబినెట్, అండ్ దీనికి సంబంధించి వివిధ మంత్రిత్వ శాఖల ఒపీనియన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా పట్టణాభివృద్ధి, వ్యవసాయం, మున్సిపాలిటీ, మొత్తం మీద అయితే వివిధ మంత్రిత్వ శాఖలు ఖచ్చితంగా వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. నీతి ఆయోగ్ తన ఒపీనియన్ చెప్పాల్సి ఉంటుంది. తర్వాత కేంద్ర క్యాబినెట్ ఆమోదించాలి, పార్లమెంట్లో బిల్లు పెడతారు. ఇదంతా ఈ పార్లమెంట్ సమావేశాల్లో పెట్టేయబోతూ ఉన్నారు. అమరావతిని ఇంకెవరు కట్టు కూడా కదిలించలేరు అని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు చాలా ఎనర్జెటిక్గా వార్తలు అయితే ప్రసారం చేస్తూ ఉన్నారు.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ముందు ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి టాస్క్ ఇది వాళ్ళ వ్యూ పాయింట్లో. దానికి ఒకవేళ అమరావతి డెవలప్ అయింది, అమరావతిలో వీళ్ళు కనుక వీళ్ళు చెబుతున్న దాంట్లో ఒక ఐదు పర్సెంట్ పని ఏమన్నా చేసినా ఎవరు తర్వాత మార్చాలన్నా మార్చే ప్రయత్నం ఎవరు చేయాల్సిన అవసరం లేదు. హైదరాబాద్ని ఎవరు మారుతారు, బెంగళూరుని ఎవరు మారుతారు, మద్రాసు చెన్నైని ఎవరు మారుతారు? సో అమరావతి విషయంలో అయినా అది వీళ్ళు ఏమైనా చేయగలిగితే ఓకే, కానీ ఏం చేసే కదా పక్కన పెట్టి దాన్ని ఎవరు మార్చలేకుండా మేము చట్టం తీసుకొని వస్తాము అని దానికోసం అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చూద్దాం, వాళ్ళు చెబుతున్నారు ఈ పార్లమెంట్ సమావేశాల్లో సక్సెస్ అయిపోతుందని చిటికలేసి మరి మరి సమావేశాల్లోనే ఈ బిల్లు పెట్టిపిస్తారా? సో ఏం జరుగుతుందో చూద్దాం.